నమస్తే వెల్కమ్ టు ఆంధ్ర న్యూస్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న ప్రజా సంక్షేమాన్ని చూసి తాము ఏ ప్రాంతంలో పర్యటించినా ప్రజలందరూ బ్రహ్మరథం పడుతున్నారు అని జగ్గంపేట వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తోట నరసింహం తనయుడు తోట శ్రీరామ్జీ అలాగే కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి చలమల శెట్టి సునీల్ సోదరుడు ముత్యాల లు మీడియా ద్వారా ప్రజలకు వివరించారు గురువారం ఉదయం కాకినాడ ఎంపీ అభ్యర్థిగా చలమల శెట్టి సునీల్ నామినేషన్ చేస్తున్న కార్యక్రమానికి వారి ఇరువురు నాయకులు ప్రత్యేకంగా పాల్గొని పై విధంగా ఓటర్లను ఉద్దేశించి మాట్లాడారు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసేందుకు కిర్లంపూడి గ్రామం నుండి సొసైటీ అధ్యక్షులు చదలవాడ బాబీ నాయకత్వంలో వేలాది మంది వారికి ఉన్న వాహనాల ద్వారా నామినేషన్ చేస్తున్న కాకినాడ పట్టణానికి తరలివెళ్లారు ఈ సందర్భంగా తోట నరసింహం తనయుడు రాంజీ మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఒక నూతన సకానికి నాంది పలకనుంది అని ఆయన అన్నారు అలాగే రాష్ట్ర ప్రజలకు ఏ ప్రభుత్వమైనా మేనిఫెస్టోలు రూపొందిస్తారేమో కానీ పోటీ చేసే అభ్యర్థులు మాత్రం ఏనాడు ప్రజల యొక్క బాగోగులు పట్టించుకోలేదని ఆయన తప్పుబట్టారు కాకినాడ పార్లమెంట్ అభ్యర్థికి జగ్గంపేట నియోజకవర్గం నుండి అత్యధిక మెజారిటీని కట్టబెట్టే విధంగా తోట నరసింహానికి సంబంధించిన ప్రతి ఒక్క కార్యకర్త ముందుకు సాగాలి అని శ్రీరామ్జీ పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో గండేపల్లి సొసైటీ అధ్యక్షులు పాము సూరిబాబు ముత్యాల సతీష్ ముత్యాల శ్రీనివాస్ బండారు రాజా చదరవాడ బాబీ జోకా శ్రీను తోట బాబ్జీ తోట అయ్యన్న గోరకపూడి గోపీనాథ్ వేగి రామకృష్ణ పాముల చంటి శెట్టి సోమరాజు బొడ్డేటి గణపతి కర్రీ వెంకటరమణ పీలో లోహ సుబ్రహ్మణ్యం ఆడారి గంగబాబు తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం అండి ఈ రోజు శర్మల్ శెట్టి సునీల్ గారు ఈ రోజు నామరేషన్ ప్రజలందరూ ఆశీర్వదించడానికి వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో అన్ని కాన్స్టెన్సీ నుంచి వచ్చారండి సునీల్ గారికి ఇది నామినేషన్ పడలేదు అందరూ ఫీల్ అవుతున్నారు ఈ మా వైఎస్ఆర్ పార్టీ నుంచి ఏ నియోజకవర్గం ఏడు నియోజకవర్గంలో కూడా అత్యంత భారీగా చల్ల వెళ్లి నామినేషన్ లేయించారు నాయకులతోటి సునీల్ గారు ఒకటి జగన్ గారు కొట్టే మాట ఇచ్చారు ఈ పార్లమెంట్ ఏడు స్థానాల్లో కూడా హైయెస్ట్ మెజారిటీలు తీసుకెళ్ళి జగన్ గారు గిఫ్ట్ చేయాలని కోరుకుంటున్నారు ఇది అండి ఏడు ఏడు హైయెస్ట్ మెజారిటీతో కాగిన పార్లమెంట్ చాలా అందరికీ నమస్కారం ఈ రోజు కాకినాడలో మన ప్రియతమ నాయకులు అందరికీ అత్యంత ఆప్తులైనటువంటి మా కాకినాడ పార్లమెంట్ కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి శ్రీ చర్మల శెట్టి సునీల్ గారు ఈ రోజు నామినేషన్ వేయడం జరుగుతుంది కావున మేము జగ్గంపేట నియోజకవర్గ తరఫున తోట నర్సింగ్ గారి ఆదేశాల మేరకు కొన్ని వేల సంఖ్యలో బైక్ ర్యాలీ అవనేవ్వండి కార్లు అవనేవ్వండి కొన్ని వేల సంఖ్యలో ఈ రోజు కాకినాడ చేరుకొని మా సునీల్ గారికి మద్దతు తెలపడం జరిగింది ఖచ్చితంగా మనకి గతంలో ఇప్పుడు చూసుకున్న ఏ నాయకుడు చేయని విధంగా మనకి ఈ రోజు సొంతంగా ఒక మేనిఫెస్టో పెట్టుకొని ప్రజల్లో నేరుగా రావడం జరుగుతుంది అందుకే జనాలందరూ కూడా ప్రజలందరూ కూడా ముఖ్యంగా పేదలు కాని ముఖ్యంగా యువకులు గాని అందరూ కూడా సునీల్ గారి వెంటే ఉన్నారు ఈసారి వచ్చే ఎన్నికల్లో మనం ఖచ్చితంగా సునీల్ గారు గెలవడం జరుగుతుంది ఖచ్చితంగా ఆయన మనం పార్లమెంట్ లో మనం అతి కొద్ది రోజుల్లోనే ఆయన మనం పార్లమెంట్ లో చూడబోతున్నాం అంతేకాదు మనం మీరు చూసుకున్నట్టయితే గడిచిన ఈ వచ్చే ఐదేళ్లలో గ్రామానికి కోటి రూపాయలు చెప్పిన నాలుగు వందల గ్రామాన్ని దత్త తీసుకొని నాలుగు వందల కోట్లు ఆయన ఖర్చు చేయడం జరుగుతుంది ఆయన చెప్పడం జరిగింది ఆయన ఖచ్చితంగా మాట మీదైతే ఉంటారు చెప్పిందే చెప్పిందే చేస్తారు చేసేదే చెప్తారు అలాంటి వ్యక్తి సునీల్ గారు ఎంతో సేవా దృప్తంతో ముందుకు నడిచే మన సునీల్ గారికి మన అందరం కూడా తోడుగా ఉండాలి అండగా ఉండాలి ఈ వచ్చే ఎన్నికల్లో సునీల్ గారిని భారీ మెజార్టీతో మేము అందరం కూడా గెలిపించుకుంటాం మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరి తరఫున ఈ మీడియా ముఖంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ అంతేకాదు ఇక్కడే చెప్తున్నాను కాకినాడ నడిపోటుని చెప్తున్నాను మీరందరూ కూడా అంటే ఈ ఎన్నికలు అయ్యాక సునీల్ గారు గెలుపొందుతారు ఆ గెలుపొందాక మీ అందరూ కూడా ఒక లిస్ట్ అన్న తెప్పించుకుంటే ఏ నియోజకవర్గ లిస్ట్ అన్న తెప్పించుకుంటే ఆ లిస్ట్ లో మొట్టమొదటి స్థానంలో జగ్గంబడి నియోజకవర్గంలో ఉంటది అది ఖచ్చితంగా మా జగ్గంబడి నియోజకవర్గ తరఫున భారీ మెజార్టీ మేస్తాం అని చెప్పేసి సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకోండి నమస్కారం అండి ఈరోజు

అలాగే దక్షిణంగా పూర్తి చేస్తున్నారు మంచి అభివృద్ధి ప్రదాత చాలా నుంచి కూడా అభివృద్ధి పూర్తి పడింది నర్సింగ్ గారి నగడం వల్ల అభివృద్ధి జరిగి దక్షిణప్రాక్ష నర్సింగ్ గారిని ప్రత్యేక